హాయ్ అండి, వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టుకోండి. చూడండి ఏం చేస్తున్నారు. వీడియో తీస్తున్నాను సైలెంట్ అయిపోద్ది. ఏమిలే, ఊరికే మీరు ఏం చేస్తున్నారా అని చూద్దామని వచ్చా. వీడియో తీస్తున్నానని చెప్పానంటే మాట్లాడదు. ఏయ్, ఏంది? దాని కాళ్ళు ఇరిగిపోతాయి జిట్టు తల్లి. రేయ్, ఈడుకి అసలు ఏం అర్థమే కాదు. చూడండి వాళ్ళ అన్నని ఏం చేస్తుందో. ఎందుకు మేము వాడిని కొడుతున్నావు? ఏయ్, ఎందుకు వాడిని కొడుతున్నావు? నిన్ను కొట్టేస్తున్నాడా? నువ్వు కూర్చో కామ్గా, బీరువా తగలుద్ది. ఏమైంది? ఏమైంది చెయ్యికి? ఏమైంది? ఏమైంది అక్క? ఏమి? నువ్వు కామ్గా ఉండు జిట్టు, ఏం చేస్తుందో చూద్దాం. నువ్వు కామ్గా ఉండు. చూడండి అసలు ఎట్ట కొడుతుందో. వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని అస్సలు గుర్తు చేసుకోరు. కానీ వాళ్ళిద్దరిలో ఎవరు ఒక్కరు లేకపోయినా కానీ ఒకరు ఉండలేరు. దాన్ని కొడితే వాడు ఒప్పుకోడు, వాడిని కొడితే అది ఒప్పుకోడు. మళ్ళీ వాళ్ళిద్దరు కొట్టుకోవచ్చు. పడిపోద్ది పాప, కింద పడిపోద్ది. అలా నా అద్దాలు అనిపించింది. ఏమైంది పిచ్చిదానా? అయ్యో, ఏమైంది నీకు? ఎందుకు వీక్షిత్ని ఇట్లా కొడుతున్నావు? నువ్వు దాన్ని కొట్టావనుకో పడిపోద్ది. ఇప్పుడు అది వెనక్కి పడిపోద్ది.
నైట్ పను అబ్బా కర్ర తగిలింది, తగిలింది, తగిలింది. నైట్ పనుకునేటప్పుడు భలే మాట్లాడద్దండి, అప్పుడు వీడియో పెట్టిన కుదరదు. దానికి తెలిసేటట్టు వీడియో పెట్టాము అని అంటే మాట్లాడదాం. ఆ మాటలు వింటే దానికి మూడో సంవత్సరమా అని చెప్పని అర్థం కాదు. తెలివి మాత్రం వాడు తెలివి కూడా దానికి ఇచ్చేసినట్టున్నాడు దేవుడు. ఏ కాలుతో కొట్టచ్చా? సారీ చెప్పు. సారీ చెప్పవా? రే ప్లీజ్ చెప్పవా సారీ? ఏమి చెప్పు సారీ. చెప్పావనుకో నేను సాయంత్రం బయట వేసేస్తా, బెడ్రూమ్లోకి రాని. చెప్పు అయితే సారీ చెప్పు. పడే బాక జిట్టు, అది పడింది అనుకో పప్ప వస్తే ప్రాణం తీస్తాడు నిన్ను. నువ్వు వించేయటంలా? నువ్వు కామ్గా ఉండు జిట్టు, అది నిన్నేం చేయదు, కామ్గా ఉండు. నువ్వు నెట్టేస్తే అది పడిపోద్ది. ఎందుకు కొరికేస్తావే? అలా నన్ను కొరికేస్తుంది తండ్రి. కింద పడిపోద్దురా. తాత చెప్తాడంట. వీళ్ళ కారు నానమ్మ చెప్తుందంట. నువ్వు పడిపోతావే తల్లి వెనక్కి. ఆహా పడిపోవు. పడిపోద్ది జిట్టు. అర్రే ఇరిగిపోయిందా? హాస్పిటల్కి వెళ్దామా? చికెన్ ఇంట్లో పెట్టేద్దామా? మన ఇద్దరం వెళ్దామా? ఏమైంది కాలు? ఎక్కిపోయిందా? ఎవరు ఎరగొట్టారు? ఎవరు ఎరగొట్టారు? ఇచ్చిక్క ఎరగొట్టాడా? ఏయ్ నువ్వు కామ్గా ఉండవు, దాన్ని మాట్లాడు నువ్వు. చిక్క ఎరగొట్టాడా? ఏది చూపిద్దురా? అబ్బా చూపిద్దురా.
చూపి, అక్కడే ఉండి చూపి. ఏవి కాలు ఇరిగిపోయిందంటండి ఆర్నాకి. రేపు హాస్పిటల్కి పోదామా? అబ్బా, పట్టుకోబాకండమ్మా. యాక్షన్ మాత్రం బాగా చేస్తుంది.
కొన్ని రోజు అప్పుడు తగ్గిపోతుంది, చదువుకోండి.
ఇరిగిపోయిందా? అయ్యయ్యో.
అమ్మ, బెల్ట్ వేసండి.
హాస్పిటల్కి పోయి ఏం చేద్దామా? కట్టు కట్టేసుకుందామా?
నేను బెల్ట్ వేసాను కదా.
ఇంజక్షన్ వద్దా? ఇదిగో బాయ్ చెప్పేసి.
బాయ్.
బాయ్ అండి.
బాయ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు.
బాయ్.
ఏ అన్న, ఇట్రా నువ్వు ఇక్కడ, నువ్వు ఇక్కడికి రా. చెప్దురా. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేయింగ్ కిస్ ఇవ్వు. రేపు వీడియోలో కలుసుకుందాం.
రేపు వీడియో కనిపిస్తున్నాం.
బాయ్.
బాయ్.
అన్న కనుకొట్టవా? వీడు అసలు దాన్ని వీడియోనే చేయనీడు అసలు.
కొనుక్కొట్టేస్తా.
బాయ్. చెక్క బాయ్.
బాయ్. బాయ్.